సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల మేరకు ఈ నెల 14వ తేదీ శనివారం డోన్ కోర్టు నందు జరిగే జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని Dhone additional sub court judge Thangamani media సమావేశంలో తెలిపారు. లోక్ అదాలత్ వలన కక్షదారులకు సత్వర న్యాయం జరుగుతుందని, కక్షదారులతో రాజీ పడదగిన అన్ని కేసులను పరిష్కరించుకోవడానికి ఇది మంచి అవకాశం అన్నారు.
డిసెంబర్ 14న జరిగేటువంటి జాతీయ లోక్ అదాలత్ గురించి కొన్ని విషయాలు చెప్పదలిచాను. రాజీ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ డోన్ కోర్టు ప్రిమిసెస్కి వచ్చి వాళ్ళ కన్సర్న్ అధికారులను కలిసి వాళ్ళు రాజీ పడదగినటువంటి కేసుల వివరాలు చెప్తే ఖచ్చితంగా వెంటనే ఆ ఫామ్స్ అంతా ఫిలప్ చేస్తారు. వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు ఆధార్ కార్డులు, ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకురావాలి. ఏమంటే ముద్దాయి ఎవరు, ఎవరితో ఎవరు రాజీ పడుతున్నారు, కంప్లైనెంట్ ఎవరు అనే విషయం మాకు తెలియాలి. లేకుంటే ముద్దాయికి బదులుగా ఇంకొకరు వచ్చి మేము నేరం రాజీ పడుతున్నామని చెప్తే మాకు ఆ విషయం తెలియదు అనుకోండి, ముద్దాయిల్ని గుర్తెరగమనండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ కేసులు తెలియకోకుండానే రాజీ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఎప్పుడో తెలుసుకున్న తర్వాత అసలు వ్యక్తులు వచ్చి మేము కాదండి ఆ రోజు వచ్చిందని క్లెయిమ్ చేయడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా తొలగించాలి. ఈ అంబిక్యూటీ అంతా ఉండకూడదంటే ఖచ్చితంగా ముద్దాయిలు వాళ్ళ ఫొటోస్ కనిపించాలి. అదేవిధంగా కంప్లైనెంట్ ముందుకు రావాలి. వాళ్ళ ఫోటోగ్రాఫ్స్, వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్స్, మొత్తం ముద్దాయిలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఫోటోగ్రాఫ్స్ ఉండాలి. కంప్లైనెంట్ కొన్ని అనివార్య కారణాల వల్ల బయట దేశాల్లో కానీ బయట ఊర్లో కానీ ఉన్నట్లయితే వాళ్ళకి వాట్సాప్ కాల్ ద్వారా అయితేనేమి, తర్వాత ఆన్లైన్లో అయితేనేమి వాళ్ళ కన్సెంట్ అక్కడి నుంచి ఇస్తే తీసుకుంటాము. అంతేకాకుండా ఈ స్పీడీ డిస్పోజల్లో ప్రతి ఒక్కరి సంతకాలు ఆ ఫామ్లో, అవార్డు ఫామ్లో అయితేనేమి, వాళ్ళు ఇచ్చేటువంటి అప్లికేషన్లో అయితేనేమి ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు ఒక్కరి సంతకం లేకపోయినా కూడా అది చెల్లదు. బోత్ the parties అంటే ఇరు వర్గాలు వారు ముందుకు వచ్చినప్పుడు మాత్రమే ఈ లోక్ అదాలత్ అనేది, ఈ రాజీ కార్యక్రమం అనేది ఉపయోగపడుతుంది. అనివార్య కారణాల వల్ల వాళ్ళ సంతకాలు పెట్టేసి ఈ అవార్డు ఫామ్ ఇచ్చే రోజు అది డిసెంబర్ 14న ఒకరు లేకపోయినా కూడా అది చెల్లదు. ఖచ్చితంగా ముందు వచ్చి సంతకాలు పెట్టినప్పటికి కూడా ఆ లోక్ అదాలత్ జరిగే రోజు ఖచ్చితంగా వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళు ఉన్నట్టుగా, అంటే జీవించి ఉన్నట్టుగా మాకు ఒకసారి కన్ఫామ్ చేస్తే ఎక్కువ కేసులు కావడానికి అవకాశం ఉంటుంది. అట్లా లేదనుకోండి, ఒకే రోజు మొత్తం కోర్టులు వచ్చేసినారనుకోండి, ఈ మ్యాజిస్ట్రేట్ కోర్టు, సెకండ్ క్లాస్ కోర్టులో కేసులు, తర్వాత civil judge court, senior civil judge court, పిఎల్సీలు, pre litigation cases, bank matters ఎక్కువ హెవీ క్రౌడ్ అయిపోతుంది. ఆ విధంగా లేకుండా మనము సజావుగా వర్క్ చేసుకోవాలి అంటే కొంచెం ముందుగానే అందరూ సమాయత్తమై ప్రతిరోజు కూడా లోక్ అదాలత్ స్టాఫ్ను కన్సల్ట్ అయ్యి వాళ్ళ అడ్వకేట్లను కన్సల్ట్ అయితే ఈ స్పీడీ డిస్పోజల్కి ఆ రోజు ఎక్కువ తొక్కిసలాట లేకుండా, అందరి సంతకాలు మిస్ అవ్వకుండా, పోలీసు వాళ్ళకి ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఒక విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకొని మీరు తొందరగా వచ్చి మీ మీ కేసులను సెటిల్ చేసుకోవాలని సభాముఖంగాను కోరుకుంటున్నాను. సెలవు తీసుకున్నాను. Thank you very much.